జై శ్రీరామ్. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి కీర్తనను వినిపించబోతున్నాను. ఇది చాలా అద్భుతమైనటువంటి కీర్తన, నాకు చాలా ఇష్టమైనటువంటి కీర్తన. దీని భావం చాలా బాగుంటుంది. ఒక్కసారి భక్తితో వినండి. కొంచెం బాగున్నా బాగాలేకపోయినా వినండి. నా గొంతు అనేక వేదమంత్రాలు ఉచ్చరిస్తూ ఉంటాం కాబట్టి కొంచెం జీర ఉండవచ్చు, కానీ ఈ కీర్తన ఒక్కసారి శ్రద్ధగా వినండి. ఎక్కడి మానుష జన్మం, ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవనీ మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవనీ మాయా. మరచద సుజ్ఞానంబును మరచద తత్వరహస్యము, మరచద సుజ్ఞానంబును మరచద తత్వరహస్యము, మరచద గురువును దైవము మాధవనీ మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడనీ మాయా. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడనీ మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబులు, విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును, విడిచెద నాచారంబును విష్ణుడనీ మాయా.
ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామి వై, అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామి వై, నగి నగి నీ వేలితి నాకాయి మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను, నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఇది అద్భుతమైన కీర్తన. ఇది రామవర్మ గారని, ప్రిన్స్ రామవర్మ అని వారు మహానుభావులు అద్భుతంగా పాడతారు ఈ కీర్తనని. దీంట్లో అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క అర్థం చూడండి. ఎక్కడి మానుష జన్మం, ఎంతటి దుర్లభమైంది ఈ మానుష్య జన్మం. అటువంటి దుర్లభమైనటువంటి మనుష్య జన్మని పొంది ఏమిటి ఫలితం, దాన్ని ఎలా నేను వృధా చేసుకుంటున్నాను చూడండి అని చెప్పి తనకు తనే చెప్పుకునేటటువంటి కీర్తన ఇది. మరువను, ఆహారాన్ని మరవను, భోంచేయడాన్ని నేను మరవను, ఇక సంసార సుఖాన్ని మరువను, ఇంద్రియ భోగాల్ని మరువను. మాధవ, ఏమిటి తండ్రి నీ మాయ? చూడు నేనేం మర్చిపోతున్నానో చూడు. మంచి జ్ఞానాన్ని మర్చిపోతున్నాను. అనంతమైన జ్ఞానం వస్తోంది కానీ వాటిని మర్చిపోతున్నాను. మరిచేద సుజ్ఞానంబును, మంచి జ్ఞానాన్ని మర్చిపోతున్నాను. తత్వరహస్యాన్ని మర్చిపోతున్నాను. అనేక తత్వరహ శివుడి తత్వం ఏమిటో తెలుసుకుంటున్నాను. కాశీ విశ్వనాథుడి యొక్క తత్వం ఏమిటో తెలుసుకుంటున్నాను అనేక మంది గురువుల ద్వారా. అటువంటి గొప్ప తత్వాన్ని మర్చిపోతున్నాను. మరవ మరవ మరవకూడని వాటినేమో మర్చిపోతున్నాను, మర్చిపోవాల్సిన వాటినేమో గుర్తుపెట్టుకుంటున్నాను జాగ్రత్తగా, మరవట్లేదు వాటిని. ఇక గురువుని మర్చిపోతున్నాను, దైవాన్ని మర్చిపోతున్నాను. ఏమిటి మాయలో పడుతున్నానే. ఇక పాపాన్ని విడిచిపెట్టాలి, పాపపు కార్యాలని విడిచిపెట్టాలి. విడువను పాపము పుణ్యము, విడువను నా దుర్గుణములు. నా దుర్గుణాల్ని విడిచిపెట్టట్లేదు. నాలో ఈ దుర్గుణం ఉందని కూడా నాకు తెలుసు, కానీ ఆ దుర్గుణాల్ని నేను విడిచిపెట్టలేట్లేదు. ఇక ఆశలు, ఆశాపాశల్లో బంధింపబడిపోయాను. అటువంటి ఆశల్ని విడిచిపెట్టాలి, విడిచిపెట్టట్లేదు. ఏ ఈ వేటిని పట్టుకోవాలో వాటిని పట్టుకోవట్లేదు. ఏమిటి ఏం పట్టుకోవాలి? షట్కర్మంబులు పట్టుకోవాలి, వైరాగ్యాన్ని పట్టుకోవాలి, కానీ వీటిని విడిచిపెట్టేస్తున్నా. విడిచెద షట్కర్మంబులు, షట్కర్మాల్ని విడిచిపెడుతున్నాను, వైరాగ్యాన్ని విడిచిపెడుతున్నాను. వైరాగ్య భావన వస్తోంది. అనేక మంది గురువులు చెప్పినటువంటి విషయాల్ని విని, ఓహో ఇదంతా మాయ కదా, నేను జాగ్రత్తగా ఈ శరీరాన్ని కాపాడుకుంటూ ఈశ్వరారాధన చేసుకోవాలి కదా అన్న వైరాగ్య భావన వస్తోంది. కానీ ఆ వైరాగ్యాన్ని విడిచిపెట్టేసి మళ్ళీ మాయలో పడిపోతున్నాను. ఆచారాన్ని విడిచిపెట్టేస్తున్నాను. స్వామి రక్షించు తండ్రి. ఇక తగిలెద బహులంపటముల, అనేక లంపటాల్లో తగులుకుంటున్నా. వాటిని తగులుకోకూడదు. లంపటాల్లో తగులుకోకుండా జాగ్రత్తగా సమయాన్ని శివారాధన కేటాయించాలి. కానీ నేనేం చేస్తున్నాను? తగిలెద బహులంపటముల, తగిలెద బహుబంధంబుల, అనేక లంపటాల్లో తగులుకుంటున్నాను, అనేక బంధాలలో తగులుకుంటున్నాను. ఇక మోక్షపు మార్గాన్ని తగులుకోవాలి, కానీ తగులుకోవట్లా, మోక్షపు మార్గాన్ని తగులుకోవట్లేదు. ఓ వెంకటేశ్వర స్వామి, ఓ వెంకటేశ్వర, నాలో ఉన్నటువంటి అంతర్యామి, నన్ను రక్షించు తండ్రి, ఈ మాయలో నుండి నన్ను కాపాడు తండ్రి అనేటటువంటి అద్భుతమైనటువంటి కీర్తన. ఈ కీర్తన అర్థం చాలా బాగుంటుంది, కీర్తన చాలా బాగుంటుంది. ప్రిన్స్ రామవర్మ గారు కీర్తన ఎక్కడి మానుష జన్మం అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, చక్కగా వినండి. చాలా ఇదంతా మీరు ఈ పాటికి వినే ఉంటారు. అటువంటి గొప్ప అద్భుతమైనటువంటి కీర్తన, భావం చాలా గొప్పగా ఉంటుంది. కొంచెం ఇంకొంచెం సావకాశంగా తర్వాత తెలియజేసేటందుకు ప్రయత్నిస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా పూర్తయ్యాయి విశ్వనాథుడి అనుగ్రహంతో. ఇక మీకు చక్కగా ఆశీర్వచనాన్ని అందిస్తాను. ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశ్యాన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వచనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. ఇలాంటి కీర్తనలు మనం వింటూ మన పిల్లలకు కూడా చక్కగా అలవాటు చేద్దాం. మనం వింటూ ఉంటే అవి వింటూ వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. ఈ కీర్తన ఎంత బాగుందో ఒకసారి వినండి అని చెప్పి పిల్లలకు మనం మెల్లిగా అలవాటు చేయాలి. అప్పుడే మన సనాతన ధర్మం రక్షింపబడుతుంది. ఒకటొకటిగా ఒకటొకటిగా చిన్న చిన్నగా మన పిల్లలకు అలవాటు చేయాలి. చేసినప్పుడే మనం మన సనాతన ధర్మాన్ని రక్షించుకుంటాము, భవిష్యత్ తరాలకు అందిస్తాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.